ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ కార్యక్రమం ఒకటవ తారీఖు తెల్లవారుజాము నుండి వృద్ధులు, ఒంటరి మహిళలు, ప్రత్యేక అవసరాల లబ్ధిదారుల ఇంటి వద్దనే పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పి గన్నవరం మండలం ఊడిముడి గ్రామంలో పెన్షన్ పంపిణీ చేశారు. అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు, ఇరుసుమండ గ్రామాల్లో లబ్ధిదారులకు పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, నామన రాంబాబు, ఉమ్మడి తూగో జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు సిరిగినీడి వెంకటేశ్వరరావులు పెన్షన్లు పంపిణీ
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా వెనక్కి. నా పక్క నుంచి ఉంటే ఏం పాడరు మీరు.
ఓకే, ఇలా చూడండి.
చేశారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఓకే కొంచెం వెనక్కి బాబు. ఓకే సార్, ఇలా చూడండి సార్. ఓకే సార్. సార్ చేయి పెట్టకండి అన్న, చేయి పెట్టకన్నా. Okay sir. Sir ఇలా చూడండి మీరు కూడా.
వెంకటేశ్వరరావు గారు ఆ, వచ్చాడు. దా దా దా, నీదే తెస్తున్నా.
వెళ్ళండి అటు వెళ్ళండి.
అది ఇప్పుడు వచ్చింది.
ఓకే.
మీ వెంకటేశ్వరరావుని బాగానే కవర్ చేస్తున్నావా నువ్వా? నేను కవర్ చేస్తాను ఇక్కడ, నా ఉంటే అందరూ మొత్తం వెళ్ళిపోతాడు. ఓకే, అందరికి సరిపోతుంది. మరి అందరూ వెళ్ళినా సరిపోతాడు.
అలా తొక్కేస్తున్నారా అండి?
ఇక్కడ బయట వేయవలసింది.
వెనక్కుండాలి, ఎందుకంటే ప్లేస్ లేదు కదా.
వస్తాయి, ఇప్పుడు వస్తాయి, అన్నీ వస్తాయి. మీరు మాకు
అమ్మ ఇలా చూడమ్మా.
ఇలా.
Okay okay sir.
Okay sir.
Brother నువ్వు కొంచెం ఇలా ఉండు బ్రదర్, కొంచెం పక్క
ఆవిడ కూడా పెట్టింది.
ఇలా చూడమ్మా.
ఎలా చూడండి, ఎలా
ఇదిగో అమ్మా, ఇది కూడా పట్టుకో. ఇదిగో ఎమ్మెల్యే గారు వచ్చి పైకెట్టు.
పైకి.
Okay sir.